అకేషన్ ఏదైనా నేనున్నానంటూ కనిపించేది కాజాలు. అలాంటి చిట్టి చిట్టి కాజాలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో నేర్చుకుందామా? ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే క్రంచీ అండ్ జ్యూసీ కాజాలు ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం కప్పున్నర దాకా మైదా తీసుకోండి. పావు టీ స్పూన్ల సగం వంట సోడా, చిటికెడు ఉప్పు, నెయ్యి కలిపి బాగా ఇలా ముద్ద కట్టేలాగా పిండి కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. పాకం కోసం ముప్పావు కప్పు దాకా పంచదార, ముప్పావు కప్పు నీళ్లు పోసి గులాబ్ జామున్ పాకం వచ్చేంత వరకు మరిగించి పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు పిండిని చపాతీలాగా ఒత్తుకొని పైన కాస్త పొడిపిండి చల్లుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. ఇప్పుడు దీని ఎడ్జెస్ ని వాటర్ తో తడిపి గట్టిగా ఒత్తడం వల్ల వేపేటప్పుడు కాజాలు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒక పావు ఇంచు మందంతో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ హీట్ లోలోనే ఉండాలండి, లేదంటే పూరీలాగా ఉబ్బిపోతాయి. ఒకసారి ఇవన్నీ పైకి ఇలా తేలిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వేయించుకొని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసి ఒక పది సెకండ్లు ఉంచి తీసే.